నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravani Harsha. తల్లిదండ్రుల్ని కోల్పోయి మేనమామ అత్తల పంచన చేరింది ఆ అమ్మాయి. ఎన్నో కష్టాలతో రోజులు గడుపుతున్న తన జీవితంలోకి ఒక అబ్బాయి వచ్చాడు. తనతో తన జీవితాన్ని ఎంతో అందంగా ఊహించుకుంది. కానీ డబ్బు కాసుపడి తనకంటే 20 ఏళ్ళు పెద్ద అయినా ఒక తాగుబోతుకిచ్చి పెళ్లి చేశారు అత్తయ్య మామయ్యలు. పెళ్ళైన ఏడాదికే ఒక ఆడబిడ్డని కంది. భర్త కూడా చనిపోయాడు. బావగారు తోటికోడలు ఆస్తంతా రాయించుకుని రోడ్డు మీదకి నెట్టేశారు. ఇప్పుడు ఆ ఆడపిల్ల జీవితం ఎలాంటి మలుపులు తిరిగిందో ఈ కథలో మనం విందామండి. పూర్తి కథ మన ఛానల్లో ఉంది. ఛానల్ నేమ్ కింద యారో మార్క్ దగ్గర ఇస్తాను. యారో మార్క్ని క్లిక్ చేస్తే కథలోకి వెళ్ళిపోవచ్చు. పూర్తి కథ వినేయండి. నచ్చితే ఒక లైక్ చేసి ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. Thank you for watching.